అందరికీ నమస్తే అండి. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి అమరావతిని ఎందుకు నాశనం చేశాడంటే వైసీపీ నాయకులందరూ, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏం చెప్తారంటే ప్రాంతాల వారీగా అభివృద్ధి చెందాలి, ఒకవేళ అమరావతిని ఆ రాజధానికి ఇక్కడే అభివృద్ధి చేస్తే కనుక ఏ ప్రాంత వాసులే అభివృద్ధి చెందుతారు, సో నాకు అది ఇష్టం లేదు, రాష్ట్రం మొత్తం బాగుపడాలి, అందుకే మూడు క్యాపిటల్స్ కావాలి, మూడు రాజధానులు కావాలి, ఒకటి వైజాగ్, ఒకటి కర్నూలు, ఒకటి అమరావతి, అప్పుడు అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాయని చెప్పేసి ఇది వాళ్ళు చెప్పే మాట. కానీ అసలు విషయం పోసాని కృష్ణమురళి చెప్పాడు, అసలు విషయం అది కాదంట. ఒకసారి పోసాని కృష్ణమురళి ఏం మాట్లాడుతున్నా దాని గురించి ఏం చెప్తున్నా ఒకసారి వినిపిస్తాను చూడండి.
అమరావతి అని చెప్పేసి కమ్మ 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 అని చెప్పి స్టార్ట్ చేసిన వైసీపీ గెలిచిన దగ్గర నుంచి కమ్మ అనేది ఎలివేట్ అవుతుందని చెప్పి ఒక నానుడి ఉంది. దానిపైన మీరేమంటారు?
అన్నారు కదా, దానికి ఆన్సర్ చెప్తా.
ఉమ్. ఉమ్.
వైసీపీ వచ్చిన తర్వాత కదా ఇవన్నీ అంది.
ఆ, అమరావతిని అమరావతి అని, ఆ, కమ్మోళ్ళు ఎక్కువ ఉండారు.
వైసీపీ అధికారంలోకి వచ్చాక కమ్మాలను బాగా విమర్శిస్తున్నారనే కదా మీ బాధ
ఆ. ఆ, ఆ, అది అది నానుడి బాగా బయట ఉంది దానిపైన. ఉమ్, ఉమ్.
ఉంది, దానికి సమాధానం చెప్పాలిగా.
దాని సమాధానం. ఉమ్.
ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లో నుంచున్నాడు, ఓడిపోయాడు ఫస్ట్ టైం. ఓడిపోయిన తర్వాత చంద్రబాబు గారు గెలిచాడు.
ఓకే,
గెలిచి అందరూ పండగలు చేసేసుకున్నారు. ఓడిపోయిన ఈ మన ఈ జగన్మోహన్ రెడ్డి అమరావతిలో గుండా ఆ
ఇప్పుడు మొదలు పెడతాను చూడండి, అసలు యాక్టింగ్ ఇప్పుడు మొదలు పెడతాను అనమాట. ఒక గొప్ప స్టోరీ చెప్తాడు చూడండి.
తుళ్ళూరు ఆ గ్రామాల గుండా అటుకుండా కారు వెళ్తూ ఉంది. ఇక్కడ వెళ్తూ ఉంటే వాళ్ళు తెలుసుకున్నారు, ఈ కారు జగన్మోహన్ రెడ్డి ఈడు వస్తున్నాడు, అటు ఆ ఇంటికి వెళ్ళాలి కదా, వాళ్ళ ఇంటికి వెళ్తానికి దేనికో అటు వెళ్తుంటే
అప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లే కట్టలేదు ఇంకా అక్కడ. జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు ఇంకా అక్కడ కట్టలా తాడేపల్లిలో. ఆ ప్రాంతం ఇంకా రాజధాని ప్రాంతంగా ఇంకా ప్రకటించను కూడా ప్రకటించలా. వీడు వచ్చి ఏం చెప్తున్నాడంటే ఈరోజు రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఆ ప్రాంతం మీదుగా తన ఇంటికి వెళ్తుంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ ఎవరైతే ఉన్నారో అమరావతి ప్రాంత వాసులు ఎవరైతే ఉన్నారో పసుపు నీళ్ళు చల్లి ఆ దారంతా కూడా పసుపు నీళ్ళు చల్లి జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిట్టారు. ఇక్కడ చెప్పు మన జగ పోసాని కృష్ణమురళి అన్నాడు, ఏమన్నాడంటే లా కొడక అని చెప్పి తిట్టారని చెప్పేసి అన్నాడు. ఒకసారి వినిపిస్తాను అది కూడా.
వీళ్ళు ఒక ట్యాంక్ తీసుకున్నారు, మా రైతు సోదరులు కమ్మా సోదరులు అందరూ కలిపి పెద్ద వాటర్ ట్యాంక్ తీసుకొని ట్యాంక్ నిండా పసుపు నీళ్ళు ఫిల్ చేశారు. పసుపు నీళ్ళు అటు వెళ్తుంటే ఆయన కారుని వెళ్ళంగానే ఆ పసుపు నీళ్ళు ఏ రోడ్డు అయితే వెళ్తుందో జగన్ గారు జగన్ గారి కారు ఆ నీళ్లు పసుపు నీళ్ళు చల్లేస్తున్నారు. దరిద్రం వదిలిపోయింది లంజా కొడుకు, దరిద్రం వదిలిపోయింది లంజా కొడుకు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారిని అలా ఎవరు అనలేదు, నువ్వే అంటున్నావు. జగన్మోహన్ రెడ్డి గారు నా కొడుకు అని చెప్పేసి నువ్వే అంటున్నావు. అసలు నువ్వు చెప్తానికి ఏమైనా సంబంధం ఉందా? సిగ్గు శరం ఉందా నీ బుతికి అసలును? అప్పుడు రాజధానిగా ఆ ప్రాంతాన్ని ప్రకటించలేదు, జగన్మోహన్ రెడ్డి గారికి ఇల్లు అక్కడ లేనే లేదు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అంటే ఇంకెంతసేపు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద బురద బురద చల్లాలి, లేదంటే అమరావతి ప్రాంతం మీద బురద చల్లాలి, లేదంటే ఆ ప్రాంత వాసుల మీద బురద చల్లాలి అక్కడ, లేదంటే అక్కడ అందరూ కమ్మోళ్ళే ఉన్నారు. ఇది కదా నీ ప్రయత్నం. సిగ్గు అనిపించట్లేదు పోసాని? ఏమంటున్నారు తెలుసా కింద కామెంట్లోని, వీడికన్నా ఊరకొక్క నయంరా, ఈయన అనవసరంగా పెంచి పోషిస్తున్నారు యాదవ్, వీడికన్నా ఊరకొక్క నయం అని చెప్పేసి నేను తిడుతున్నారు. సిగ్గు ఉండాలి నీకు. ఒకవేళ నువ్వు చెప్పేది కూడా ఒక పాయింట్ రైటే. ఇందులో ఒక పాయింట్ నేను బాగా గమనించింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు రాజధానిని నాశనం చేస్తానికి ఉన్న రీజన్ అలా ఇదే. ప్రాంతాలపైన ప్రేమ కాదు, ప్రాంతాల వారికి అభివృద్ధి చేద్దామని కూడా కానీ కాదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని వెళ్ళిన దారిలో పసుపు నీళ్ళు చల్లారని చెప్పేసి అని ఆ ప్రాంతం మీద జగన్మోహన్ రెడ్డి కక్ష పెంచుకున్నాడు. పోసాని కృష్ణమురళి చెప్పింది అది. అర్థమైందా ఇప్పటికైనా? జగన్మోహన్ రెడ్డి గారి స్వభావం ఎలాంటిదో ఇప్పటికైనా అర్థం చేసుకోవాలన్నమాట. ఊరికే పసుపు నీళ్ళు చల్లితేనే ఆ ప్రాంతాన్ని సర్వనాశనం చేసేటంటే జగన్మోహన్ రెడ్డి గారికి సామాన్యులు బ్రతకనిస్తాడా ఓటు అయిపోతే? ఈ ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ఓటు వేయకపోయినా కానీ బతకనిచ్చలే లేడు కదా. కాబట్టి పోసాని ఇలాంటి అతి మాటలు అతి ప్రేలాపన ఎక్కడైనా తగ్గించుకో, అది నీకు మంచిది కాదు. అది చాలాసార్లు చెప్పాం, అనవసరంగా నోరు పారేసుకుంటున్నావు పోసాని ముష్ట కృష్ణమురళి, అది నీకు మంచిది కాదు. ఈసారి చెప్పు దెబ్బలు తినేస్తావు ఖచ్చితంగా. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. నిన్న నారా లోకేష్ గారు నీ పైన పరువు నష్టం దావా కేసు ఎందుకు మాట్లాడట్లేదా నువ్వు? ఊరికే ఉత్తప్పుడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మరుగుతావు కదా, ఎందుకు పారిపోతున్నావు? నోటీసులు ఇస్తే ఎందుకు తీసుకుంటలేదు? ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నావు? ఆరోపణ చేసావు కదా, వచ్చి సమాధానం చెప్పు. నారా లోకేష్ గారు పద్నాలుగు ఎకరాలు కొన్నారు, అవినీతి చేశారు, దోచుకున్నారు అని చెప్పేసి ఆరోపణ చేసి నువ్వు సమాధానం చెప్పాయా? వచ్చి ఆధారాలతో నిరూపించి చెప్పి నోటీసులు ఇస్తుంటే ఎందుకు పారిపోతున్నావు? ఎందుకు అంత భయం? ఒక మాట్లాడితే నేను చెప్తే ఇలా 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 అనుకొని నేను చెప్పేది ప్రతి ఒక్కటి కూడా నిజమే, నేను అబద్ధం చెప్పడం, నాకు అబద్ధం ఆడడం రాదు, నేనేం చెప్పినా నిజమే చెప్తానని చెప్పేసి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడతావు కదా. మరి నేను నారా లోకేష్ గారు అంత క్లియర్గా పోసాని కృష్ణమురళి అనే వ్యక్తి ఇలా ఆరోపణ చేశాడు, నేను రెండుసార్లు నోటీసులు పంపించాను, రెండుసార్లు కూడా నోటీసులు తీసుకోలేదు, పారిపోయాడు పిరుకోలాగా అని చెప్పి మాట్లాడుతుంటే వచ్చిన సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీ పైన ఉంది కదా. రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి బాగా ఆలోచించుకోవాలి, గమనించాలి. ఇలా చేసే తప్పుడు ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటిపైన లీగల్గా నోటీస్ పంపించి మీరు చేసిన ఆరోప ఆరోపణలు ఏవైతే ఉన్నాయో నిరూపించండి అని చెప్పేసి అని నారా లోకేష్ గారు అడిగితే దానికి సమాధానం చెప్పకుండా పారిపోయే పరిస్థితి. ఇప్పుడు అబద్ధం అయితేనే కదా పారిపోతారు. ఒకవేళ అదే నిజమైతే కనుక ధైర్యంగా వచ్చి సమాధానం చెప్తారు. వీళ్ళ దగ్గర ఏమైనా ఆధారాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా చూపిస్తారు. వీళ్ళకి ఆధారాలు సంపాదించాలంటే పెద్ద కష్టమైన పని కూడా కాదు, అధికారంలో ఉన్నది వీళ్ళే. ఒకవేళ నిజంగా అవినీతి చేస్తుంటే కనుక ఆరోపణ చేయడం ఎందుకయ్యా? అరెస్ట్ చేసి లోపలేసింది రాష్ట్ర ప్రజలు కూడా అర్థమవుద్ది కదా. ఇలాంటి పనికి మళ్ళీ వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆరోపణలు చేయించి మళ్ళీ లీగల్గా నోటీసులు ఇస్తే పారిపోవడం, సమాధానం చెప్పకుండా పారిపోవడం, పైగా మళ్ళీ మళ్ళీ ఓ రెండు నెలల దాకా ప్రెస్ మీట్ కూడా పెట్టడం.
మళ్ళీ ఆ విషయం మర్చిపోయేదాకా అందరూ ప్రెస్ మీట్ కూడా పెట్టాడు పనికి మళ్ళీ ఎదవ. సిగ్గు శరం లేదు ఈ ఎదవకి. ఎదవని తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. పైగా పెద్ద పత్తిలా కౌరులు చెప్తాడు. జగన్మోహన్ రెడ్డి బండారం మొత్తం బయటపెట్టేశాడు ఈ వీడియోలో. ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి, ప్రాంతాల వారీగా అభివృద్ధి చేయడానికి కాదు జగన్మోహన్ రెడ్డి అమరావతిని నాశనం చేసింది, వ్యక్తిగత కక్ష. అంటే ఆ ప్రాంత ఆ ప్రాంత వాసులు పసుపు నీళ్ళు చల్లారని చెప్పేసి అని పగబట్టేశాడు అనమాట. పగబట్టి ఆ ప్రాంతాన్ని పూర్తిగా నాశనం చేసాడు. అదే ప్రయత్నం చేశాడు కూడా. అలా అని చెప్పేసి వైజాగ్ని అభివృద్ధి చేశాడంటే చేయలా, కొన్ని కర్నూలు ఏమైనా చేశాడంటే చేయలా, కాలక్షేపం చేశాడు. నాలుగున్నరేళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే కాలక్షేపం చేశాడు. ఇక్కడ కాదు అక్కడ, అక్కడ కాదు ఇక్కడ, ఇక్కడ కాదు ఇక్కడ అని చెప్పేసి కాలక్షేపం చేసి ప్రాంతాల వారీగా ప్రజల మధ్య చిచ్చు పెట్టి, అదే అమరావతి ప్రాంతంలో మూడు రాజధానులకు మద్దతుగా టెంట్ వేయించి అక్కడ కొంతమంది బయట ఆర్టిస్టులను కూర్చోబెట్టించి, ఇదే కదా జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. ఇంతకు మించి ఏమైనా ఉందా? పరిపాలన చేతగాని నాయకుడి చేతిలో రాష్ట్రాన్ని పెడితే రాష్ట్రం సర్వనాశనం అయిపోద్ది. ఏదో పప్పు బల్లాలాగా ఉచితంగా పథకాలు పంచుతున్నాడు కదా అని చెప్పని అనుకుంటే అది రేపు పొద్దున్న మన భవిష్యత్తు మీద చాలా తీవ్ర ప్రభావం చూపిస్తుంది. అది మనం ఎదగలేం. ఇప్పుడు ఏదైనా ఒక పరిశ్రమ వచ్చో పెట్టుబడులు వచ్చో నాకు పని కలిగిందనుకో, నేను వ్యాపారం చేసుకుంటా చక్కగా ఏదో ఒక వ్యాపారం చేసుకుని బతుకుతాను కదా. నువ్వు అవన్నీ మానేసి నేను అధికారంలో ఉన్నాను చెప్పి మీకు డోకా లేదు పంచేస్తానని చెప్పేసి నేను ఎంతకాలం పంచుతావు? అప్పు పుట్టినంత వరకు పంచుతావు. అప్పు పుట్టిన పరిస్థితుల్లో ఇప్పుడు నువ్వు చేస్తే పంచుతున్నావు పది రూపాయలు, వంద రూపాయలు లాగేసుకుంటున్నావు మా దగ్గర నుంచి. అక్కడ దాకా ఎందుకు? ఉదాహరణ కరెంటు ఛార్జీలు, కరెంటు బిల్లులు రెండు వందల రూపాయలు బిల్లు వస్తే మళ్ళీ రెండు వందల యాభై రూపాయలు ఎక్స్ట్రా, ఇది ట్రూ అప్ ఛార్జీలను ఇంకోటనో ఇంకోటనో మళ్ళీ ఎక్స్ట్రా రెండు వందల యాభై రూపాయలు ఎక్స్ట్రా. ఎందుకు బాధ్యతను మా దగ్గర ఎందుకు తీసుకుంటున్నావు నువ్వు? ఏదో నీ గొప్పతనం ఏముంది అంటే మా దగ్గర నుంచి అడ్డంగా దోచేసి ప్రజలకు పనిచేస్తావా? నువ్వు వంద మంది దగ్గర తీసేసుకొని వంద మంది దగ్గర దోచేసి పది మందికి పంచడమా? ఇలాంటివన్నీ అడగరా పనికి మళ్ళీ అదమంటే ఎదవ అడగడు, అడగలేడు. ఎందుకంటే వీటికి కూడా నెలకు మూడు లక్షలు నాలుగు లక్షలు జీతం వస్తుంది చక్కగా. దేనికో చైర్మన్గా సచ్చాడు కదా వీడు. ఇది అడగడు. ఈ ఎదవ కుక్క బాస్కెట్లకు అలవాటు పడి జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా కానీ చక్కబద్దని చేస్తా కూర్చుంటాడు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో వీడి ఆటలు సాగవు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన తినడో తిన్నవాడు ఎవరిని. ఈ ఎదవ కడు ఈ ఎదవల కడుపుమంట అంతా కూడా అంతే. ఇప్పుడున్న స్వయం ప్రకటిత మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కడుపుమంట అదే. మేము చక్కగా మాట్లాడతాం కదా, మాకు నెలకి ఎంతో కొంత ఇచ్చేస్తే చంద్రబాబు నాయుడు గారికి భజన చేద్దాం కదా అని చెప్పి ఆలోచన. కానీ చంద్రబాబు నాయుడు ఎవడు అలాగా ఎవరిని పెంచి పోషించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనుకోడు. కానీ జగన్మోహన్ రెడ్డి అనుకుంటాడు. ఎవడన్నా మాట్లాడుతున్నాడు అనుకో, లేదంటే ఏదైనా సోషల్ మీడియా కానీ ఇంకోటి కానీ ఇంకోటి అని అనుకో, వాడిని పిలిపించేస్తారు. ఇది జస్ట్ మన జర్నలిస్ట్ సాయి గారు లాంటి వాళ్ళు, వాళ్ళందరినీ పిలిపించేసి వాళ్ళకి నెలకెంత అని చెప్పి ఇచ్చి కూర్చోబెట్టి మాట్లాడతారు. అది ఈ అదవులు అందరూ వచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తానికి కంకణం కట్టుకుని మాట్లాడుతూ ఉంటారు అనమాట. ఒక్క ఆరోపణ నిరూపించలేరు పనికి మలసవాట ఎదవలు.